హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని ఆ భగవంతుని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి. అందరూ బాగుండాలని ఆ కృష్ణయ్యకి అయితే మొక్కుకుంటున్నాను. కేవలం హండ్రెడ్ రూపీస్తోనే నా కృష్ణయ్య పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా ఈజీగా అయితే కంప్లీట్ అయ్యిందనమాట. కృష్ణయ్యకి కావాల్సిన వస్తువులు ఏంటో, పూజకు కావాల్సిన వస్తువులు ఏంటో చెప్తాను వినండి. ట్వంటీ రూపీస్ టెంకాయి, ఫిఫ్టీన్ రూపీస్ బెల్లం, ఫైవ్ రూపీస్ నెయ్యి, ఫైవ్ రూపీస్ ద్రాక్ష, ఫైవ్ రూపీస్ గోడంబి, థర్టీ రూపీస్ పూలు, టెన్ రూపీస్ పాలు, టెన్ రూపీస్ ఉదిబత్తులు. అంతేనండి. ఈ వస్తువులు ఒక్కటి ఉంటే చాలు, పూజ కరెక్ట్గా అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. నాకైతే చాలా ఈజీగా అయితే కంప్లీట్ అయిపోయింది. కృష్ణాష్టమి ఎప్పుడు జరుపుకుంటారు? శ్రావణ మాసంలో వచ్చే అష్టమి రోజున కంపల్సరీ కృష్ణాష్టమి అయితే జరుపుకుంటారు. అసలు కృష్ణుడు కథ ఏంటి, కృష్ణుడు ఎప్పుడు జన్మించాడు, ఎక్కడ జన్మించాడు, ఇవన్నీ మీకు తెలుసా? అయితే నేను ఇప్పుడు చెప్తాను, అందరు వినండి. ఓకే, ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి. మధురకి రాజు కంసుడు. కంసుడికి తన చెల్లి దేవకి అంటే చాలా ఇష్టం. తనకు పెళ్లి వయసు రావడంతో దేవకిని వసుదేవుడికి ఇచ్చి పెళ్లి చేస్తాడు. అప్పగింతలకి బయటికి రావంగా ఆకాశం నుండి దివ్యమైన వెలుగు వస్తుంది. వచ్చినప్పుడు ఆకాశవాణి చెప్తుందనమాట, ఒరే కంస, నీ చావు నిత్యమైపోయింది. నీ చెల్లికి పుట్టే ఎనిమిదో సంతానమే నీ మరణానికి కారణమవుతుంది. నీ చావు రాసి పెట్టింది, నీ చావుని ఆ విష్ణుదేవుడే రాసి పెట్టాడు అనేసి చెప్తుందనమాట. కంసుడికి ప్రాణభయం మొదలైపోయింది. దాంతో తన చెల్లి అయిన దేవకిని చంపబోతుండగా వసుదేవుడు అడ్డుపడి, కంస, నీకు నా బిడ్డలతో కదా, నా సంతానంతో కదా నీకు సమస్య, నాకు పుట్టబోయే ప్రతి సంతానాన్ని నీకు తెచ్చి అప్పచెప్తాను, నువ్వు ఏమైనా చేసుకో, ఇప్పుడైతే దేవకిని అయితే వదిలిపెట్టు అని వేడుకుంటాడు. దాంతో కంసుడు ఆలోచించి, నిజమే కదా, నాకు నా చెల్లితో కాదు కదా ప్రాబ్లం, తనకు పుట్టబోయే పిల్లలతో కదా సమస్య అని ఆలోచించి అప్పటికైతే తననైతే వదిలిపెడతాడు. దేవకిని వదిలేసి వాళ్ళిద్దరిని కారాగారంలోకి వేయండి అని సైనికులతో అయితే చెప్తాడు. అలా కొన్ని నెలలు కారాగారంలోనే వాళ్ళు జీవిస్తూ ఉంటారు, దేవకి అండ్ వసుదేవుడు. అలా కొన్ని నెలలు దాటాక దేవకి గర్భవతి అవుతుంది. కొన్ని నెలలు దాటాక తన మగబిడ్డకైతే జన్మనిస్తుంది. అది తెలుసుకున్న సైనికులు తీ బిడ్డను తీసుకువెళ్ళి కంసుడికైతే అప్ప చెప్తారనమాట. అప్పచెప్తే అప్పుడు వసుదేవుడు ఏమంటాడు, బావా, మాకు పుట్టబోయే ఎనిమిదో సంతానంతో కదా నీకు సమస్య, ఇప్పుడైతే మొదటి సంతానం కదా, ఈ బిడ్డ ఏం చేశాడు, ఈ బిడ్డనైతే వదిలిపెట్టు బావా అని అయితే వేడుకుంటాడు అనమాట కంసుడిని. అవును కదా, ఇది కూడా నిజమే కదా అనేసి కంసుడైతే ఆలోచిస్తూ సరేలే బిడ్డను వదిలిపెట్టాలని అయితే తనైతే అనుకుంటాడు. అప్పుడే నారదుల వారు వచ్చి, ఏమో ఏ బిడ్డ నేను చంపబోతుందో, ఆ ఆకాశవాణి నీకు ఎలా చెప్పిందో నువ్వు ఎలా అర్థం చేసుకున్నావో, అని అనుమానం పెడతాడు. ఆ అనుమానంతోన ఇప్పుడు కంసుడు ఏం చేస్తాడంటే ఆ బిడ్డను తీసుకువెళ్ళి తీసి బండకైతే కొడతాడనమాట. దాంతో బిడ్డ అయితే చనిపోతుంది. అలా ఏడు మంది బిడ్డలను కూడా అలాగే చంపుతూనే ఉంటాడనమాట. ఎనిమిదోసారి దేవకైతే గర్భవతి అవుతుందనమాట. ఈ బిడ్డని చంపుతాడేమో అని చాలా అయితే భయపడుతుంది. దాంతో విష్ణుదేవుడు ప్రత్యక్షమయ్యి, మీరు ఏమీ భయపడకండి, మీ బిడ్డగా నేనే జన్మిస్తున్నాను, ఆ కంసుడిని చంపటానికి నేనే వస్తున్నాను, కాబట్టి మీరు ఏమీ భయపడకండి. నేను పుట్టగానే గోకులంలో ఉన్న మీ స్నేహితుడి నందు దగ్గర పెట్టి తనకు పుట్టబోయే కూతుర్ని మీరు ఇక్కడికి తీసుకురండి అని అయితే చెప్పి వెళ్తాడనమాట. కాసేపటి తర్వాత కృష్ణుడైతే జన్మిస్తాడనమాట. జన్మించగానే అందరి పిల్లల్లా కాకున్నట్ల కృష్ణుడు వాళ్ళ తల్లిదండ్రుల్ని చూస్తూ బాగా నవ్వుకుంటూ ఉంటాడనమాట. ఆ నవ్వుతూ చూస్తూ వాళ్ళైతే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు. కృష్ణుడు జన్మించగానే సైనికులు అందరూ నిద్రలోకి వెళ్ళిపోతారు. అలాగే కంసుడు కూడా గాఢ నిద్రలోకి అయితే వెళ్ళిపోతాడు. చెరసాలలు అవంతటవే తెరుచుకుంటాయి. దాంతో వసుదేవుడు ఒక బుట్టలో పెట్టుకొని కృష్ణుని అయితే వెళ్తుంటాడనమాట. భారీ వర్షం అయితే వస్తుంది. ఆ వర్షంలోనే సముద్రం దాటైతే వెళ్ళాల్సి ఉంటుంది గోకులంలోకి. అయినప్పటికీ బుట్టలో కృష్ణుని పెట్టుకొని వసుదేవుడు అయితే అలాగే నడుచుకుంటూ వెళ్తుంటాడు సముద్రంలో. కృష్ణుడికి వర్షం పడుతుందనేసి ఆ సముద్రంలో ఉన్న నాగదేవుడు వచ్చేసి పడగలాగా ఉంటాడనమాట. కృష్ణుడికి వర్షం పడుకోకున్నట్ల పడగలాగా ఉంటాడు. పడగలాగా ఉండి కృష్ణుడికి అలాగే వెంటనే వెళ్తుంటాడు. అలాగా అలా ముందుగా వెళ్తూ వెళ్తూ ఉంటే వసుదేవుడు అనేది పూర్తిగా మునిగిపోతాడు. సముద్ర దేవుడు ఎదురు చూస్తుంటాడనమాట. కృష్ణుడు కాలు నీటికి తగిలితే చాలు దారి విడుస్తానన్నట్లు ఎదురు చూస్తూ ఉంటాడు. దాంతో వసుదేవుడు పూర్తి మునిగిపోవడంతో కృష్ణుడు కాలు అన్నది బుట్టలో నుంచి కాలు బయటకు వచ్చి కాలు సముద్రంకైతే తాకుతుంది. దాంతో సముద్రం అనేది దారి ఇస్తుంది అనమాట. సముద్ర దేవుడు దారి ఇస్తాడు. ఎందుకంటే కృష్ణుడు వాళ్ళ తండ్రి అవతల చేరుకోవాలి కాబట్టి వసుదేవుడు దారి ఇస్తాడు. దాంతో వసుదేవుడు అవతల చేరుకుంటాడు. అక్కడికి వెళ్ళి గోకులంలోకి వెళ్ళి నందుకి జరిగిన విషయం అంతా చెప్పి, నందుకి వసుదేవుడు జరిగిన విషయం చెప్పిన తర్వాత తను కూడా అర్థం చేసుకొని యశోద పక్కన కృష్ణుని అయితే పడుకోబెట్టి యశోదకి పుట్టిన బిడ్డని తీసుకొని వసుదేవుడు మళ్ళీ తిరిగి మధురకైతే వచ్చేస్తాడు. మధురకి వచ్చి కారాగారంలోకి వచ్చిన తర్వాత ఆ తర్వాత అందరూ భటులు, అదే సైనికులు అండ్ అలాగే ఇది కంసుడు అందరూ మేల్కొంటారు. అప్పుడు మేల్కొన్న తర్వాత కంసుడు వచ్చేస్తాడు. వెంటనే వస్తే తను ఏమంటుంది దేవకి, అన్నయ్య నాకు పుట్టింది ఆడబిడ్డ, మగబిడ్డ అయితేనే కదా నేను చంపేది, ఆడబిడ్డ పుట్టింది కాబట్టి చంపకన్నయ్య అని అయితే వేడుకుంటుంది. దాంతో లేదు ఆడబిడ్డ అయినా మగబిడ్డ అయినా నేను చంపుతాననేసి ఆ బిడ్డను బయటికి తీసుకొని వచ్చి బండకేసి కొట్టబోతుండగా ఒక ఆడబిడ్డ వచ్చేసి అమ్మవారుగా మారిపోతుంది. మారిపోయి, ఓ మూర్ఖ, ఇంతవరకు నువ్వు అమాయకమైన పిల్లల్ని చంపేశావు, నీ పాపం పండింది, నిన్ను చం నిన్ను చంపేవాడు పుట్టేశాడు, తను సురక్షితంగా అయితే ఉన్నాడు, నీ చావు రాసి పెట్టింది, నువ్వు ఎదురు చూస్తూ ఉండు, నీకు చావు వచ్చేసింది అనేసి వార్నింగ్ ఇచ్చేసి అయితే వెళ్ళిపోతుంది అనమాట. దాంతో కంసుడికి చాలా భయం వేస్తుంది, చాలా టెన్షన్ పడుతుంటాడు. వెళ్ళిపోయాడా, నన్ను చంపేవాడు పుట్టేశాడా, మళ్ళీ ఇక్కడ వచ్చింది ఆడబిడ్డ కదా, అంటే బిడ్డను మార్చేశారు, ఎలా మార్చేశారు అని చాలా టెన్షన్ పడిపోతుంటాడు అనమాట. లాస్ట్కి అయితే చంపేది మాత్రం కంసుని కృష్ణుడే. అది మల యుద్ధంతో అయితే చంపేస్తాడనమాట. నేను ఫుల్ కృష్ణుడి స్టోరీ అయితే మొత్తం చూసేసాను అనమాట. చంపేది మాత్రం కృష్ణుడు మల యుద్ధంలోనే కంసుని అయితే చంపేస్తాడు. తన పాపాలు మొత్తం పూర్తయ్యాక చంపేస్తాడు. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మా చిన్ని కన్నా ఎలా ఉందో కామెంట్ చేయండి. మా పాపనైతే నిన్న కృష్ణుడి వేషం అయితే వేశానండి. నిన్న ఈవినింగ్ వచ్చేసి ఇలా అయితే బాగా అంటే చాలా బాగా వచ్చింది. చాలా హ్యాపీగా ఉంది తనని ఇలా చూసి.